నమస్తే, welcome to Today News.
Tirupati జిల్లా venkatagiri నియోజకవర్గంలో డక్కిలి మండలం చాకలపల్లి గ్రామంలో పర్యటించారు డాక్టర్ మస్తాన్ యాదవ్. మన డాక్టర్ మస్తాన్ పల్లె పలకరింపు కార్యక్రమంలో నియోజకవర్గం మొత్తం వివిధ గ్రామాలలో తీరిక లేకుండా పర్యటిస్తున్నారు మస్తాన్ యాదవ్. ప్రజలే నా ఊపిరి, ఎవరు అవునన్నా కాదన్నా ప్రజల కోసమే నేను ఇక్కడికి వచ్చా. తెలుగుదేశం అధికారంలోకి వచ్చేంత వరకు కష్టపడతా, మీకు ఏ అవసరం ఉన్నా నేనున్నా అంటున్నారు మస్తాన్ యాదవ్. తిరిగే కొద్దీ బోలెడు సమస్యలున్నాయి గ్రామాలలో. సంక్షేమ పథకాలు అంతంత మాత్రమే, అభివృద్ధి శూన్యం అన్నారు. సిమెంట్ రోడ్లు ఉన్నా వర్షపు నీటితో నిల్వ ఉండి తిరిగేందుకు చాలా ఇబ్బందిగా ఉందన్నారు ప్రజలు. ఇంటింటికి తిరిగి భవిష్యత్తు గ్యారంటీ కరపత్రాలు అందించిన తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మస్తాన్ యాదవ్ స్నేహితులు, అభిమానులు పాల్గొన్నారు.
ఏయ్, మీరు పాండ్రా, ఇదేంది ఇది?
Very good. Chocolate ఇవ్వాల్సిందే. ఈ ఊర్లో ఈడు పెద్ద నాయకుడు అవుతాడు. ఈడు
10 కొట్టేసి 10 కొట్టేసి ఒకటి.
ఒకటే. నేను ఎందుకోసం వచ్చానో మళ్ళీ కనుక్కుంటే ఇంకొకటి. ఓకే ఓకే, సారీ. చదువు అటైతే ఫస్ట్ పథకమే చదువు చాలు. మహాశక్తి అనేది ఉంది కదా, అది మహిళలకు సంబంధించింది. చదువు తల్లి.
18 ఏళ్ళు నిండిన స్త్రీలకు ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 ఇస్తుంది.
తర్వాత నెక్స్ట్.
తల్లి వందనాలు పథకం కింద మీకు ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి ఏడాది తరపున 15,000. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా. ఉచిత బస్సుల ప్రయాణం పథకం ద్వారా మహిళలందరికీ టికెట్ లేని ప్రయాణం.
ఇది మహాశక్తి అమ్మ. మహిళలకి చంద్రన్న ఆలోచించి ముందు చూపుతో మహిళలకు అన్ని రకాల్లో అన్ని రంగాల్లో బాగుండాలని ఈ మహాశక్తి ప్రోగ్రామ్ని ముందుకు తీసుకొచ్చారు. మీరందరూ ఆ చంద్రన్నని ఆశీర్వదించి సైకిల్ గుర్తుకు ఓటేసి బాబు గారిని ముఖ్యమంత్రి చేసి మన భవిష్యత్తుని మనం నిర్మించుకోవాలి. ట్రై చేస్తున్నావా?
ఇంకా కంప్లీట్ లేదు, 6 మంత్స్ ఉంది సార్.
చేసి గ్రూప్స్ కూడా రాయి. డాక్టర్ మస్తాన్ యాదవ్ సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రన్నను ముఖ్యమంత్రి చేయాలి.
అర్జునవాడకి వెళ్ళే రోడ్డు సార్ అది. ఇక్కడ రోడ్డు ప్రాబ్లం, సీసీ రోడ్డే సార్ ఇది. సిమెంట్ రోడ్డు ఉంది, పాతకాలంలో ఉంది సార్. అప్పుడు టాంచి మళ్ళీ అందరి దృష్టికి తీసుకెళ్ళాం దీన్ని. అప్పుడు ఎప్పటికీ ఇది ఇలానే ఉంది. మాకు వ్యాన్ దిగడానికి కానీ, స్కూల్ పిల్లలు వ్యాన్ రావడానికి కానీ ప్రతి దానికి సమస్య ఇక్కడ. కనీసం స్కూల్ పిల్లల వ్యాన్ కూడా ఇక్కడ ప్రాబ్లం వల్ల దేవుడి దగ్గర తిప్పుకొని వెళ్ళిపోతారు సార్. స్కూల్ దగ్గర దిగపడి అది తగులుతుంది అని చెప్పి.
ఒక కారు వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది పడుతూ వెళ్ళాలి.
అక్కడ పాములు వచ్చేస్తాయి సార్. అంటే పోలేకున్నాం సార్ అక్కడికి. మొన్న పోయి అడిగితే ఒక్కరు కూడా పట్టించుకోవటం లేదు సార్ మాకు. ఆడి నుంచి పోలేకున్నాం సార్. రాత్రి పాలు ఎత్తుకొని పోవాలి సార్ మేము. మా ఊరికి రోడ్డు లేదు సార్, రోడ్లు వేయండి సార్.
తప్పకుండా అమ్మా, ఈ ప్రభుత్వం మీకు రోడ్లు వేసే పరిస్థితి అయితే లేదు.
సరే సార్.
నేను రోడ్లు వేయాలంటే మనకేం కావాలి? చంద్రన్న ముఖ్యమంత్రి అవ్వాలి. అయిన రోజు మనకు అవకాశం ఉంటుంది. మీరు అన్నట్టు ఇవన్నీ అందుకే ప్రతి ఇంటికి ఎందుకు తిరుగుతున్నాం? దీని గురించి చెప్పడంతో పాటు ఊరి యొక్క పరిస్థితులు కూడా తెలుసుకోవాలి కదా.
అవును.
అప్పుడు దానికోసం మేము పోరాడగలుగుతాం. నేను దగ్గరుండి చేస్తాను.
ఎంతమందో వచ్చారు సార్, ఎవరు వేయలేదు సార్. అడిగి సార్, అన్నని అడుగు, అన్న తెలియంది ఏం లేదు, మా అన్నే సార్ అన్న.
అలాగే అమ్మా, తప్పకుండా నేను చూస్తాను. కావాలి కాబట్టి 1500 రూపాయలు.
నాకు పింఛను కావాలి సార్, నేను ఏం పని చేయలేను.
రేషన్ కార్డు అవి ఉన్నాయమ్మా?
రేషన్ కార్డు లేదు.
అంటే 3 ఎకరాల పొలం ఉంది, పోయింది.
ఎందుకు తీశారు?
3 ఎకరాల పొలం ఉంది, తీసేశారు.
ఇది ఈ లింకులు పెట్టి 1000 రూపాయలు కరెంటు బిల్లు లేకపోతే కరెంటు బిల్లు వస్తే పింఛన్ తీసేయటం, మన ఉపాధి కోసం గ్రైండింగ్ ఇంట్లో పెట్టుకున్న, కుట్టు మిషన్ ఇంట్లో పెట్టుకున్న పింఛన్లు తీస్తున్నాం.
మా ఇంట్లో వేస్తాను.
ఈ దరిద్రం ప్రభుత్వం ఎక్కడ చూడలేదు.
పింఛను తీసిండు సార్.
మీరు సైకిల్ గుర్తుని గుద్ది చంద్రన్నను ముఖ్యమంత్రిని తీసుకురండి, మన అభివృద్ధి ఇస్తారని మనం ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి కూడా వస్తుంది. యాదవ్, మన గుర్తు సైకిల్ గుర్తు. చంద్రన్నని మీ పెద్ద మనసుతో ఆశీర్వదించండి. ఆయన ముఖ్యమంత్రి అయితే ఈ ఊరికి కానీ మీకు కానీ మంచి జరుగుతుంది. సరే అమ్మా. ఉంది అన్న, ఉంది అన్న. ఓకే అన్న, పట్టుకోండి.
రోడ్డు ఏమంటే రోడ్డు వేయట్లే. అట్లా ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పని మాకు చేయట్లేదు.
తెలుగుదేశాన్ని మీరు గెలిపించండి. ఇప్పుడు మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో మనం గెలిపించుకున్నాం. అభివృద్ధి మొదలయ్యే టైంలో ఇంకొక పీక్ వచ్చే టైంకి వెంటనే ఒక ఛాన్స్ అని ఇంకో దగ్గరికి వెళ్ళిపోయాం. మనకి ఇటు కాకుండా అటు కాకుండా అయిపోయింది.
మించి ఉంటే తీసేస్తాను.
రేషన్ కార్డు పీకేశారా?
రేషన్ కార్డు లేదు. కొడుకులకి
చాలా మందికి లేదు.
తీసేశారు. చూడండి ఎంత అన్యాయం.
కానీ ఆయన 10 కేజీలు మిగలబెట్టి ఆయన కోటీశ్వరుడు అవుతాడంట. మిగలబెట్టుకుని
మీరైతే ఒక ఛాన్స్ మాకు ఇవ్వండి.
ఇస్తాము, ఆ ఇబ్బందే లేదు. నువ్వు అడగను కూడా బళ్ళ.
ఈసారి
ఈ తిప్పు మాత్రం నువ్వు అడగను కూడా బళ్ళ.
ఏ గుర్తు?
సైకిల్ గుర్తుకే వేస్తాం పో, ఇబ్బంది లే.
చంద్రన్నని ముఖ్యమంత్రి చేసి భవిష్యత్తుని మీరు నిర్ణయించండి.
అయితే
ఊరికి వస్తే కానీ చేపలపల్లిలో ఎంత పెద్ద రోడ్లు.
బావాలి అటు బావాలి.
సర్పంచ్ సార్.
రోడ్లు.
రోడ్డు మీద రోడ్డు ఇవ్వనండి, మనం ఏం చేయగలుగుతాం?
అంత మట్టి బుడికిపోయి అంత.
మట్టి అంటే ఇల్లు
చాపలపల్లి అంటే చాలా మంచి నేము.
అవును, ఇప్పుడు ఇళ్ళు ఎత్తులు వేసిపోయినాయి, రోడ్లు కిందకి వెళ్ళినాయి. ఇంటికి తోలిన మట్టి అంతా రోడ్లో చేరుకున్నా. ఇంక మనం ఏం చేయగలుగుతాం? అప్పటికి మూడు మాటలు జేసీబీ పెట్టి తొయ్యించినాం, బోదర పెట్టి. ఇంక తొయ్యించినా అది దానికి వచ్చింది వస్తుంది కానీ మిగతాది రాదు కదా.
పాతకాలంలో వేసిన రోడ్లు అంట కదా, మన ఈ ప్రభుత్వంలో అయితే.
ఇప్పుడు కాదు, మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో వేసింది.
అప్పుడెప్పుడు వేసిన రోడ్లు ఇంకా ఎలా ఉంటాయి? కొత్త రోడ్లు వేసుకోవాలి కదా ఊరికి.
వేసుకోవాలి.
ఎందుకంటే ఇక్కడ ఊర్లో అడుగు పెట్టినప్పటి నుంచి బాబు షూరిటీ, బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ కరపత్రాలు ఇచ్చి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మహిళలకి మహాశక్తి అనే పథకం కింద వచ్చే బెనిఫిట్స్, అలాగే యువగళం ద్వారా వచ్చే ఉపాధి అవకాశాలు, అలాగే మంచినీటి కుళాయిల గురించి, సూపర్ 6 ఈ పథకాలు, బీసీలకి రక్షణ చట్టం, ఇవన్నీ కూడాను చంద్రబాబు నాయుడు గారు మినీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సాదరంగా ఆహ్వానించి అర్థం చేసుకొని మీరు మీ నిర్ణయం చంద్రన్నకి ముఖ్యమంత్రిని చేసేంత వరకు మీ అమూల్యమైన ఆశీర్వాదాలు ఆయనకి ఉండాలని కోరుకుంటూ మీరందరూ ఇలా విచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానమ్మా.
నేను పక్కన వచ్చాను.
చిన్న.